కూడా ఉంటుంది అట్లాంటి సంస్థాగత విధానం అన్నటువంటి. కాకపోతే చిన్న పార్టీగా ఉంది కానీ పెద్ద పార్టీలుగా అయితే కనుక తెలుగుదేశం పార్టీలోనూ ఉంటుంది, భారతీయ జనతా పార్టీలోనూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అవును. కానీ ఇక్కడ ఓవరాల్‌గా ఏం జరిగింది సార్? కొలికపూడికి ఒక థ్రెట్ ఏమన్నా కనిపిస్తుందా భవిష్యత్తులో?
తెలుగుదేశం ఆలోచించాలి. ఆయన ఇప్పుడు ఏం చేస్తారు? మ్యాక్సిమం సస్పెండ్ చేస్తే
హ్మ్. హ్మ్.
పార్టీ నుండి సస్పెండ్ చేయగలరు కానీ ఎమ్మెల్యేగా సస్పెండ్ చేయలేరుగా.
చేయలేరు. హ్మ్.
ఆయన ఇక డైరెక్ట్గా మాట్లాడుతుంటాడు.
హ్మ్. హ్మ్.
రెండవది, అక్కడ అతన్ని సర్దుకోమని చెప్తున్నారు, కార్యకర్తలను సర్దుకోమని చెప్పండి.
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు గారి ఆదేశాలు గ్రౌండ్ లెవెల్లో అమలు చేయించే బాధ్యత కొలికపూడి తీసుకున్నాడు.
హ్మ్.
లేదా మీరే చెప్పేయండి, చంద్రబాబు గారి అన్ని మాటలు అంటున్నారయ్యా, గ్రౌండ్ లెవెల్లో ఏం చేయకూడదు, బెల్ట్ షాపులు నడుస్తుండాలి, ఇసుక నడుస్తుండాలి, మనోళ్ళు తింటూ ఉండాలా, గొడవలు జరుగుతూ ఉండాలి, అవన్నీ మనం ఏదో చేస్తున్నట్టు కవరప్గా మేము స్టేట్మెంట్లు ఇప్పిస్తుంటాం పైనుంచి అని చెప్పేయండి.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే లేదా అతను చేస్తుంది కరెక్ట్, బాబు గారు చెప్పిందే చెప్తున్నాడు అక్కడ, అది అమలు చేయండి అని చెప్పండి.
హ్మ్. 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 అదే కదా!
అతను మాట్లాడిన దాంట్లో నాకు ఈ రోజు వరకు అయితే తప్పుడుదైతే మనం తప్పనే మాట్లాడుకుంటాం, మొహమాటం ఏం లేదు, ఫెయిర్గానే మాట్లాడినట్టు అనిపించింది అతను మాటలు ఎక్కడైనా సరే.
హ్మ్. అంతే. అవును. హ్మ్. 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 కాకపోతే ఆయన దూకుడిని యాక్సెప్ట్ చేయలేకపోతుంది పార్టీ.
ఎందుకు యాక్సెప్ట్ చేయకూడదు అంటున్నా నేను.
అదే. అవును. హ్మ్.
దూకుడిని యాక్సెప్ట్ చేయలేకపోతే ఒక అనితని, ఒక సుభాష్ని, ఒక పార్థసారథిని, ఒక కొలికపూడిని నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే ఎవరి దూకుడిని యాక్సెప్ట్ చేస్తావు నువ్వు?
హ్మ్. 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 హ్మ్.
ఇందులో బడుగు బలహీన వర్గాలు ఎదగకూడదా?
అంటే వాళ్ళందరూ అంటే సైలెంట్ అయిపోయారు. ఈయన సైలెంట్ అవ్వట్లా. హ్మ్.
అది దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది.
రైట్. చూద్దాం మొత్తానికి క్రమశిక్షణ సంఘం ముందుకు పిలిచి నిజంగా.